పండితాపురం అనే ఊరిలో ఒక నగల వ్యాపారి ఉండేవాడు. ఆయన కొడుకు రవి చేతినిండా డబ్బు ఉండటంతో తన చుట్టూ చెడ్డవాళ్లే చేరారు. అది గ్రహించిన తండ్రి పోకిరీలతో స్నేహం మంచిది కాదని కొడుకును చాలాసార్లు హెచ్చరించాడు. కానీ రవి వినిపించుకునేవాడు కాదు. రవి వాళ్ళనే వెంటేసుకొని తిరిగేవాడు. కొడుకును ఎలా దారిలోకి తెచ్చుకోవాలో తెలియక పొరుగూరిలో ఉండే ఓ దూరపు బంధువు సాయం కోరాడు ఆ వ్యాపారి. కాసేపు ఆలోచించాక అతడో ఉపాయం చెప్పాడు. ఇంటికి రాగానే కొడుకును పిలిచిన వ్యాపారి, రవి, మనం ఓ ముఖ్యమైన పని మీద కొన్ని రోజుల పాటు వేరే ప్రాంతానికి వెళ్ళాల్సి ఉంది. తిరిగి వచ్చే వరకు మన ఇంట్లోని నగలు ఎవరి వద్ద దాస్తే భద్రంగా ఉంటాయి అని అడిగాడు ఆ తండ్రి. కొడుకు వెంటనే తన మిత్రుల్లో ఒకరి పేరు చెప్పాడు. ఆ రోజు ఆ తండ్రి ఈ మూటను మీ స్నేహితుడికి ఇచ్చి భద్రంగా దాచిపెట్టమని చెప్తాడు. తన తండ్రి ఇచ్చిన మూటను రవి తన మిత్రుడికి అప్పగించి ఇంటికి వచ్చాడు రవి. కొద్ది రోజులలోనే పని పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేశారా తండ్రి కొడుకులు. వచ్చి రాగానే మిత్రుడి ఇంటికెళ్ళి ఆ నగల మూటను తీసుకురమ్మన్నాడు తండ్రి. కొడుకు వెళ్ళి వచ్చిన తర్వాత, నాన్న, మీరు నా పరువు తీసేశారు. నకిలీ నగలిచ్చి స్నేహితుడి ముందు నన్ను అవమానించారు అని కోపంగా అన్నాడు. తండ్రి నవ్వుతూ, ఆ మూటలో ఏమున్నాయో చూడాల్సిన అవసరం ఏంటి? సరే, నగలో కావో నిర్ధారించుకునేందుకు చూశాడే అనుకో, అవి అసలైనవా నకిలీవా అని ఎందుకు పరీక్షించాల్సి వచ్చింది అని అడిగాడు ఆ తండ్రి. ఏం సమాధానం చెప్పాలో తెలియక తలదించుకున్నాడు రవి. స్నేహం పేరుతో తన చుట్టూ చేరిన వాళ్ళు ఎలాంటి వారో తెలిసొచ్చింది రవికి. అప్పటి నుండి చెడ్డ వాళ్లకు దూరంగా ఉంటూ తండ్రి మాట వింటూ బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకున్నాడు ఆ రవి. ఈ కథలోని నీతి ఏమిటంటే దుష్టులకు దూరంగా ఉండాలి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా వెంకట్ నీతి కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.